తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు ఆగాలని కోరుకుంటూ భక్తులు మరో రెండు ప్రదక్షిణాలు చేయాలని చిలుకూరు బాలాజీ అర్చకులు కోరారు. ఇటీవల కురిసిన భారీ వర్షాల వల్ల రెండు తెలుగు రాష్ట్రాలు తీవ్రంగా నష్టపోయాయి. దీనికోసం వరుణుడు శాంతించి వర్షాలు ఆగాలని ప్రముఖ దేవాలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే రంగారెడ్డి జిల్లా చిలుకూరు బాలాజీ ఆలయంలో కూడా ప్రత్యేక ప్రార్థనలు చేశారు. వరుణుడు శాంతించాలని కోరుకుంటూ రెండు ప్రదక్షిణాలు ఎక్కువగా చేయాలని ఆలయ అర్చకులు నిర్ణయించారు. అలాగే వరద సహాయానికి అన్ని విధాలుగా సహకరించిన ప్రజలకు స్వామివారి ఆశీస్సులు ఉండాలని పూజలు నిర్వహించారు. దీనిపై ఆలయ పూజారి సిఎస్ రంగరాజన్ మాట్లాడుతూ రెండు తెలుగు రాష్ట్రాలు వరుణదేవుని ఉగ్రతను ఎదుర్కొన్నాయని, ఇటువంటి విపత్కర పరిస్థితులలో చిలుకూరు బాలాజీ మళ్లీ గోవర్ధన పర్వతాన్ని ఎత్తి మనల్ని మరింత విధ్వంసం నుంచి రక్షించాలని ప్రార్థించడం జరిగిందన్నారు. తుఫాను రాబోయే ప్రమాదం నుండి మరింత వర్షాలు పడకుండా, జల ప్రళయం కలగకుండా సుదర్శన అష్టకం పఠించడంతో పాటు గోవింద నామస్మరణతో శక్తివంతమైన ప్రదక్షిణాలు చిలుకూరులో నిర్వహించామని, సకల జీవుల భద్రత కోసం ప్రార్థనలు చేశామని చెప్పారు. వరదలు, విధ్వంసం, అనారోగ్యం, గాయం, విపత్తు మరియు ఆకస్మిక మరణాల నుంచి రక్షణ కోసం ప్రతికూల వాతావరణం పరిస్థితుల కారణంగా సంక్షోభ సమయంలో గోవింద నామస్మరణతో కూడిన ప్రదక్షిణం నిర్వహించడాన్ని శాస్త్రాలు ఘోషిస్తున్నాయని తెలిపారు. అలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులు సత్వర న్యాయం కోసం విరివిగా విరాళాలు అందించాలని కోరారు.
పరిమిత ప్రజ్ఞ దుర్గ్రభ ప్రహరణ గ్రామ మండి.
Okay, start sir.
జయ జయ శ్రీ సుదర్శన. నిన్న మధ్యాహ్నము ప్రతి శుక్రవారం అన్నదానం జరిగేటట్టుగా నిన్న కూడా అన్నదానం జరిగే గోశాల మంటపం నుంచి మేము ఒక పిలుపు ఇవ్వడం జరిగింది. వరద బాధితులు ఈసారి భయంకరమైనటువంటి వరద ప్రభావం రెండు తెలుగు రాష్ట్రాల్లో జరిగింది. ఆ వరదలో బాధితులైనటువంటి వారికి ధన వస్తు సహాయం ఎంతమంది వీలైతే అంతమంది అందించండి అని చెప్పి నిన్న ఒక పిలుపు ఇవ్వడం జరిగింది. ఆ పిలుపుకి అద్భుతమైన స్పందన భక్తుల్లోంచి వచ్చింది. వారికి కృతజ్ఞతాపూర్వకంగా స్వామివారి ఆశీర్వాదం కలగాలని మరియు ఇవాళ స్వామివారి సన్నిధిలో రెండు ప్రదక్షిణాలు, శనివారం రోజు లోపల ప్రదక్షిణాలకి అవకాశం లేదు, అయినా లోపల రెండు ప్రదక్షిణాలు భగవంతుడి చుట్టూ భక్తులందరితో కలిసి సుదర్శనాష్టకం అంటే చక్ర భగవానుని ప్రార్థిస్తూ ఈ వరదలు ఇక చాలు, వర్షాలు ఇక చాలు, జలప్రళయం చాలు, ఇక భక్తులందరినీ కూడా కాపాడాలి, ఆదుకోవాలని చెప్పి ఆ పరమాత్మని ప్రార్థించడం జరిగింది.
ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారిని అభినందించాలి. ఎందుకంటే భయంకరమైనటువంటి వరద సమయంలో అందరితో కలిసి ఆ వాళ్ళకి ఏదైనా ఒక రూపంలో ఆదుకునే ప్రయత్నం ప్రభుత్వం చేస్తున్నా కూడా ముఖ్యమంత్రి గారు రంగంలో దిగడం, ఆయన వయస్సుని కూడా గౌరవ పెద్ద వయసు ఉన్నా కూడా లెక్క చేయకుండా అందరితో కలిసి వరద సహాయంలో ముందుకొచ్చినందుకు ఆయనకి ప్రత్యేకమైన ఆశీర్వాదం స్వామివారికి ప్రార్థించడం జరిగింది. స్వామివారిని మీరందరూ కూడా వీలైనంత సహాయం ఇంతవరకు చేయని వాళ్ళైతే దయచేసి ధన వస్తు రూపేణ అందరూ మన బంధువులు, మన మిత్రులు, మన పరివార సభ్యులు కాబట్టి ఎంత వీలైతే అంత సహాయం చేయాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.
పవన్ కళ్యాణ్ కోసం చెప్పారు సార్.
మీకు.